యోగ విద్య మనువు యొక్క మానవ సృష్టి జరిగిన నుండి ఈ భూఖండం మీద మానవులకు ఉపదేశింపబడుతున్నది. మానసిక చక్రవర్తి స్వరూపంలో ఉన్నటువంటి మనువు మొట్టమొదటిగా యోగ విద్యను ఉపదేశించి మానవులను శాసించాడు. అలాంటి యోగ విద్య వేద సంప్రదాయమునందు అవిచ్ఛిన్నంగా మార్పులు లేకుండా నిలబడి ఉన్నది. యోగ విద్య అభ్యాసము విడిచి వేదాధ్యయనం చేసిన చోట యోగ విద్య నిలబడ చిన్నం అవుతుంది, కానీ వేదం కూడా చిన్నం అవుతుంది. అది కాక అనాదిగా వస్తూ ఉన్నటువంటి యోగ మార్గాలలో యోగ మార్గమున ఒకటిగా ఉండక నవీన మార్గములలో ఒక్కొక్క యోగాభ్యాసాన్ని మనం సాధించుకున్నప్పటికీ కూడా వేద విద్య, యోగ విద్య నిజస్వరూపము చిన్నమై భిన్నమై భ్రష్టమై మన ముఖమును ప్రతిబింబిస్తుంది. కనుక వేద విద్యన్నా యోగ విద్యన్నా అభేదం. యోగాభ్యాసం నవీన యుగంలో క్రొత్త మార్గంలో మేము ఉపదేశిస్తున్నాం అని అనుకునేటువంటి వారంతా కూడా పిచ్చివారు. భోజనం చేయటం, ఆకలి వేయటం, దప్పిక వేయటం మేము కొత్తగా నవయుగ మార్గంలో ప్రతిష్ఠిస్తున్నాం అన్నటువంటి వాళ్ళకి ఆ మాటకి అర్థం ఎంతో దీనికి కూడా అంత అర్థం అవుతుంది.